నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Deepthi Ganesh label నేను లాస్ట్ టైం వీడియో అందించానండి. మొత్తం స్టోర్ అంతా కూడా మన సబ్స్క్రైబర్లు అడిగారని నేను స్టోర్ అంతా కూడా మీకు చూపించడం జరిగింది. అయితే చాలామంది బాగా ఇష్టపడ్డారు. వాళ్ళ కలెక్షన్ మాకు కొద్ది కొద్దిగా చూపిస్తే బాగుంటుంది అన్నారు. ఇంకొకటి కూడా ఏంటంటే కమెంట్, దీప్తి గణేష్ లేబుల్లో అంత అందరికి అనుకూలంగా చీరలు దొరుకుతాయా,
బడ్జెట్ ఫ్రెండ్లీలో
బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే సాధారణంగా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ అలా అనేటప్పటికీ అమ్మో మనం కొనలేమేమో అనే ఒక భయం సాధారణంగా ఉంటూ ఉంటుంది ఆడవాళ్ళు. కానీ దీప్తి గణేష్ లేబుల్లో ఏంటంటే నాకు అమ్మాయి దగ్గర కూడా నచ్చింది, ప్రతిదీ కూడా బడ్జెట్ రేంజ్లో. ఏ చీర చూసినా ఆల్మోస్ట్ మనం ఇవాళ మార్కెట్లో ట్వంటీ, ట్వంటీ ఫైవ్, థర్టీ అలా చూస్తున్నాం. అవసరమే లేదు, ట్వంటీ బిలోలో, టెన్ బిలోలో ఎంత బాగున్నాయో శారీస్. మీరు ఒకవేళ మీ ఇంట్లో అమ్మాయి పెళ్ళుంది అని అనుకుంటే సంగీత్కి, ఆ తర్వాత అలా మరి పెళ్లి కూతురు చేసినప్పుడు మెహందీకి అలా చక్కగా మీరు శారీస్ని, బ్లౌజెస్ని అన్నీ కూడా డిజైన్ చేయించుకోవచ్చు.
మెహందీ అకేషన్.
ఇక ఫస్ట్ బర్త్డేలో ఒకటని కాదండి, రకరకాల ఫంక్షన్స్ అమ్మాయిలకి ఒక మంచి బెస్ట్ ప్లేస్ అని నేను చెప్తాను. ఇంతవరకు ఏంటంటే మా ఏజ్ వాళ్ళ కోసం ఎక్కువ చూపించేదాన్ని, ఇప్పుడు యంగ్ జనరేషన్కి కూడా మంచి మంచి శారీస్. సో మీకు మా వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాన్స్ అయినా వచ్చిందా, ఏమైనా అన్నారా, ఎలా ఉందన్నారు, మీ దృష్టి దాకా వచ్చిందా?
మనం లాస్ట్ టైం పార్టీ వేర్ శారీస్లో కాన్సెప్ట్స్ చాలా చూపించాం.
చాలా చూపించు
అండ్ మన దగ్గర స్టార్టింగ్ సెవెన్ థౌజండ్ నుంచి కాన్సెప్ట్స్ కూడా చూపించాం. సో చాలా మందికి ఆ, అంత బడ్జెట్ ఫ్రెండ్లీలో embroidery sari with embroidered blouse అంటే చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యారు.
కదా, చాలా షాక్ అయ్యారు. అవును
ఆ, అలాగే మనం కొన్ని ఏంటంటే డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ చూపించాం, డ్రేప్ శారీస్ స్టైల్లో.
అవును
అది కూడా చాలా నచ్చింది. అది చాలా మంది వచ్చి పిక్ చేసుకున్నారు, మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును. సో మనం అక్కడికే ఆగిపోతే ఎలాగా, దీప్తి గణేష్ మన ఫ్యామిలీలోకి వచ్చేసారు. మంచి మంచి శారీస్ ఉన్నాయండి. నాకు అమ్మాయి దగ్గర నచ్చింది ఏంటి తెలుసా, చక్కగా అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో. అసలు నాకే షాక్గా అనిపించింది. ఐదు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు కూడా మంచి మంచి వర్క్ శారీస్. అవే కాదు, పట్టు చీరల నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో. ఈరోజు ఏంటంటే మీ అందరి కోసం స్పెషల్గా పట్టు శారీస్ తోటి వచ్చాం.
పట్టు శారీస్ ఆఫర్, ఎనీ టూ కంచి పట్టు saris at eleven triple nine.
Eleven triple nine any two Kanchi saris.
Yes yes
అంటే సెలెక్టివ్గా పెట్టారా లేకపోతే మీ స్టోర్కి వచ్చి సెలెక్ట్?
సో దాంట్లో స్టోర్లో వాకిన్ చేయొచ్చు, మీరు ఆన్లైన్ అయినా మన వాట్సాప్ త్రూ నుంచి షాప్ చేసుకోవచ్చు. సో ఒక పర్టికులర్ కలెక్షన్ ఉంది, అదేంటంటే డిజైనర్ కాన్సెప్ట్ కంచి మనం డెవలప్ చేసాం. లాస్ట్ టైం వీడియోలో కొంత చూపించాం మనము.
అన్నీ చూపించలేకపోయాం.
సో ఒక టూ are three pieces చూపించుంటాము. అది మాకు బెస్ట్ సెల్లర్స్, ఎప్పుడు బెస్ట్ సెల్లర్స్. ఇప్పుడు స్పెసిఫిక్గా మనం చూపించడానికి రీజన్ ఏంటంటే ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది మనకు.
అవును,
ఒక్కసారి ఆ, వినాయక చవితి, రాఖీ ఇవన్నీ స్టార్ట్ అయిపోతే ఇంకా పొంగల్ వరకు ఫెస్టివల్ సీజన్.
ఆ! <laughs>
ఎన్ఆర్ఐ క్లయింట్స్కి స్పెషల్లీ వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఫెస్టివల్ టైంకి బ్లౌజ్ రెడీ అయ్యి వాళ్ళ దగ్గరికి రీచ్ అవ్వడానికి టైం పడుతుంది.
అన్నీ రెడీ అయ్యి వస్తాయి. అవును. అది కాకపోయినా కూడా పెళ్లి ముహూర్తాలు అనేవి ఆ పెళ్ళి ఒక్కటే కాకుండా ధోతి ఫంక్షన్లని ఏదో ఒకటండి. శుభకార్యం అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ కదా. చిన్నదో పెద్దదో శుభకార్యాలు ప్రతి ఇంట్లో జరగాలనే కోరుకుంటాను. నేను కూడా ప్రతి ఇంట్లో జరగాలనే కోరుకుంటాను. శుభం ఉంటే బాగుంటుంది. సో ఇంకా దాన్ని దృష్టిలో ఉంచుకుని తను పట్టు శారీస్ మంచిగా చూపిస్తున్నారు. మీరు వీడియోని స్కిప్ చేయకండి.
సో
ఈ పట్టు చీరల స్పెషల్.
ఈ పట్టు శారీస్ మన కంచిలో డిజైనర్ కాన్సెప్ట్స్. యూజువల్లీ కంచి పట్టు ఏంటంటే ఇప్పుడు టిష్యూ బాగా హెవీ అయిపోతుంది, చాలామంది అన్ని అకేషన్స్కి కట్టుకోలేకపోతున్నాము.
అవును
స్పెషల్లీ ఇంట్లో ఏమన్నా పూజలు చేసుకుంటాము, వాటికి హెవీ టిష్యూ శారీ కట్టుకుని కూర్చోలేరు కదా, అండ్ అంత ప్రైస్ కూడా పెట్టలేరు.
కదా, కట్టలేరు.
సో ఇవేంటంటే మనకి ప్యూర్ సిల్క్లోనే
వావ్, ఎంత బాగుంది.
పవర్లూమ్ కంచిపట్టు, బట్ ప్యూర్ సిల్క్లో చేయించాం.
పవర్లూమ్ కంచిపట్టులో అమ్మాయి ఎంత నిజాయితీగా చెప్పారండి. ఇదే మనకి ప్యూర్ అని చెప్పేసి కొంచెం డిస్కౌంట్లో వాటిలో వస్తున్నాయి. అలా కాకుండా పట్టు క్వాలిటీది మంచిది వాడారు. ఎటొచ్చి పవర్ లూమ్ అని అనేటప్పటికి చాలా వరకు మనం ఏమనుకుంటామంటే ఆ టెస్టెడ్ జరీ పెట్టేస్తారు, పెద్ద బాగోదు అని అనుకుంటాం. కానీ అది రాంగ్. ఇలా మంచి పట్టు మంచి జరీ పెట్టి హ్యాండ్మేడ్ కాకుండా అక్కడ కాళ్ళ దగ్గర ఉన్న మిషన్ తోటి తొక్కుతూ వెళ్తారు అంతే.
ఎస్, కరెక్ట్.
కానీ క్వాలిటీ ఎంత బాగుందో.
అండ్ జరీ చాలా ఏంటంటే ఎల్లో కలర్లో షైన్ అవుతూ ఉంటుంది, అది అసలు కట్టుకోలేము, మన దగ్గర ఆ వెరైటీ కూడా ఉండదు.
అవును.
బట్ ఇవి మంచి pure quality silk power loom budget ఫ్రెండ్లీలో ఉండాలి అని మనం ఈ కాన్సెప్ట్ డిజైన్ చేసాం. దాంట్లో మనకు చాలా కలర్స్ ఉన్నాయి, అన్నీ ఇలాగే రిచ్ పళ్ళుతో వస్తాయి మనకి. రిచ్ పళ్ళు.
ఇవి ఎంతవరకు కాస్ట్ ఉండొచ్చు, ఎలా?
వీటి M R P around eight thousand three hundred నుంచి స్టార్టింగ్ ఉంటాయి మనకి. సో అవి ఇప్పుడు మనం ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వీటిల్లో టూ శారీస్ ఏదన్నా కొంటే లెవెన్ ట్రిపుల్ నైన్కి ఆఫర్ ఇస్తున్నాం.
అచ్చా, లెవెన్ ట్రిపుల్ నైన్లో టూ శారీస్.
లెవెన్ ట్రిపుల్ నైన్లో టూ శారీస్.
కానీ క్వాలిటీ చాలా బాగుందండి. ఇది అంతా కూడా మళ్ళీ మనకి మంచి పట్టు, ప్యూర్ పట్టులోకి వస్తుంది. కాకపోతే అక్కడ హ్యాండ్మేడ్లా తయారవకుండా మిషన్ మీద తయారవుతుంది. కానీ అసలు ప్యూర్ లాగా ఎంత మెత్తగా ఉందమ్మా కదా.
అది క్వాలిటీ, సిల్క్ క్వాలిటీ వల్లనేనండి.
సిల్క్ క్వాలిటీ బాగుంది.
అండ్ అది కూడా టూ శారీస్ సేమ్ శారీస్ కొనుక్కుంటే చాలామంది ఇబ్బంది పడతారు, అంటే సేమ్ స్టైల్లో మేము రెండు కలర్స్ ఏం చేసుకుంటామని.
అవును
బట్ అలా కాదు, దేనికి అది శారీనే చూడండి. కొన్ని గ్యాప్ బార్డర్తో ఉన్నాయి, కొన్ని మనకి ట్రెడిషనల్ కంచిపట్టు బార్డర్తో ఉన్నాయి, బూటా కాన్సెప్ట్ బార్డర్లో ఉన్నాయి.
అవును,
సో ఇవి మనం టూ అంటే అసలు ఊరికినే అలా తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కాబట్టి.
తీసుకోవచ్చు. ఇప్పుడు లేదంటే పెళ్ళిళ్ళ గిఫ్టింగ్ పర్పస్గా కావాలన్నా, మీరు చక్కగా ఎవరికైనా పెట్టాలన్నా, మీరు కూడా ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు ప్రతిసారి హెవీ పట్టు చీర కట్టలేం కదండి.
ఎస్, గిఫ్టింగ్ పర్పస్కి
అలాంటప్పుడు చక్కగా ఇలా ఈ శారీస్ అయితే బాగుంటాయి. మనకు వస్తున్నాయి అంటే మనకి సింగిల్ వార్ప్ తోటి వస్తున్నాయి, కానీ ఆ దాంతో పోల్చి చూసుకున్నప్పుడు ఇది డబుల్ వార్ప్తోనే ఉంటుంది. ఇక్కడ తయారైందల్లా ఏంటంటే పవర్లు. మామూలుగా అయితే మన హ్యాండ్ మేడ్ వెళ్తే మాత్రం ఇవి థర్టీ ట్వంటీ ఫైవ్ అలా వెళ్ళిపోతాయి. సో అదే డిజైన్లో మనకి చక్కగా లెవెన్ ట్రిపుల్ నైన్లో టూ శారీస్ వస్తున్నాయి.
అండ్ సింగిల్ వార్ప్ కంటే మీరు చెప్పినట్టు ఇవి డెఫినెట్గా బెటర్ క్వాలిటీ అండి.
ఉమ్.
చాలా మంది అవి పల్చగా ఉంటాయని అసలు ప్రిఫర్ చెయ్యరు.
అవును. ఉమ్.
హ్యాండ్లూమ్ అయినా అది ప్రిఫర్ చెయ్యరు చాలా మంది.
అవును, సింగిల్ వార్పుకు వెళ్ళరు. ఇది కూడా డబుల్ వార్ప్లోనే మనకి క్లాత్ కూడా చాలా బాగుందండి, మెత్తగా ఉంది. అదైతే చాలా బాగుంది శారీ.
అండ్ అన్ని మంచి కలర్స్, మనకి ట్రెడిషనల్ కంచిపట్టు కలర్స్ అండ్ కొన్ని మేము ఫ్యాన్సీ కలర్స్ ఇలా టీల్ గ్రీన్ షేడ్స్ అని, కొన్ని వచ్చేసి ఇలా పర్పుల్ షేడ్స్ అని.
ఉమ్. అవును
ఇది కూడా చూడండి, బార్డర్లో చిన్న చిన్న బూటా వచ్చేసి ఉంది.
అవును, చిన్న బుట్ట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ముందు మెటీరియల్ బాగుంది, క్లాత్ బాగుంది, స్మూత్గా చక్కగా.
అది మన దగ్గర మీరు థౌజండ్ రూపీస్ శారీ కొన్నా, high end pure zari Kota Paithanis two lakh saris కొన్నా ఫ్యాబ్రిక్ క్వాలిటీ డెఫినెట్ బాగుంటుంది.
ఉమ్. Fabric quality.
And also అన్నీ ట్రాన్స్పరెంట్గా we tell them అండి. అంటే పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ అని చెప్పేస్తాము.
అవును
క్వాలిటీ బాగుంటేనే మేము యాక్చువల్లీ మా స్టోర్లో డిస్ప్లే చేస్తాము. అండ్ కొంతమంది ఏంటంటే స్పెసిఫిక్గా మేము హ్యాండ్లూమే కట్టుకుంటామంటే ఆ స్టైల్లో కూడా మన దగ్గర చాలా చాలా కలెక్షన్ ఉంది.
అవును, ప్యూర్ పట్టులో కూడా చాలా ఉన్నాయండి. ఇవి ఏంటంటే చిన్న చిన్న ఫెస్టివల్స్ కానీ లేకపోతే గిఫ్టింగ్ పర్పస్గా కానీ చాలా బాగుంటాయి. అంటే ఒక్కొక్క చీర మీకు సిక్స్ థౌజండ్కి వచ్చినట్టు.
అవును.
టూ శారీస్ కూడా మామూలుగా అయితే వీళ్ళ స్టోర్లు ఇవి ఎయిట్ థౌజండ్ ఉంటాయి. ఇప్పుడు మనం ఆ, మన సబ్స్క్రైబర్ల కోసం లెవెన్ ట్రిపుల్ నైన్లో ఇవి టూ శారీస్ వస్తాయండి మీకు.
అండ్ ఇవి ఎన్ఆర్ఐ క్లయింట్స్కి చాలా బెస్ట్ యూజ్ అండి. చాలామంది ఏంటంటే పిల్లలు లెహెంగాస్ కూడా చేయించుకుంటారు వీటితో, బాగుంటాయి.
ఆ.
అండ్ ఆల్సో ఫెస్టివల్స్ ఇప్పుడు స్టార్ట్ అయ్యి డిసెంబర్ వరకు చాలామంది ఇప్పుడే ప్లాన్ చేసుకుంటారు.
ఉమ్.
ఇంకా ఒకసారి పార్సిల్ వేయించేసుకుంటారు.
అవునవును,
అండ్ బ్లౌజెస్ డిజైనింగ్ కావాలన్నా మనకు టైం పడుతుంది. సో ఇవన్నీ ఎన్ఆర్ఐ క్లయింట్స్కి బెస్ట్ సెల్లర్స్.
ఇవైతే చాలా బాగున్నాయండి.
కలర్స్ కూడా మీరు చూస్తే మనకి అటు టూ ఫ్యాన్సీ కాదు, ట్రెడిషనల్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఫ్యాన్సీతో పాటు కొంచెం మనం ఎక్స్పెరిమెంట్ చేసాము.
ఉమ్. అవును, ఇప్పుడు ఎవరైనా ఇది లెహంగా లాగా లేకపోతే బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటాం అంటే మీ బొటిక్లో మనం ఆ సర్వీస్ని తీసుకోవచ్చా ఎవరికైనా కావాలి అని అంటే?
మోస్ట్ ఆఫ్ the clients మాకు శారీ కొన్న వాళ్ళు అందరూ బ్లౌజ్ డిజైనింగ్ మన స్టూడియోకే పంపిస్తారు.
ఇక్కడ పంపిస్తారు.
ఎన్ఆర్ఐ క్లయింట్స్ అయితే మీరు ఇక్కడ వాట్సాప్లో చూసి మీరు పేమెంట్ చేసేస్తే శారీది మనమే అక్కడ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో డిజైనర్ కనెక్ట్ చేస్తాము.
ఉమ్. ఉమ్.
ఎలాంటి ఎంబ్రాయిడరీస్ బాగుంటాయి, అకేషన్ బట్టి ఎంబ్రాయిడరీస్, ఇంకా లెహెంగాస్ కావాలంటే వీటికి దుపట్టాస్ అని బ్లౌజెస్ అని మొత్తం డిజైనర్స్ మన డిజైనర్ సజెస్ట్ చేస్తారు.
ఉమ్.
మొత్తం మనం కంప్లీట్ చేసి యూఎస్కి షిఫ్ట్ చేస్తాం.
అన్నీ రెడీ చేసి చక్కగా పంపించేస్తారండి. ఇది ఎంత బాగుందో, క్వాలిటీ చాలా బాగున్నాయి.
సో ఈ శారీస్ అన్నీ మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయండి. ఎవరన్నా పర్సనల్గా వచ్చి నేనైతే డెఫినెట్గా క్వాలిటీ చెక్ చేయమనే చెప్తాను.
అవును,
ఎందుకంటే మీకు అసలు బయట పవర్ లూమ్ దానికి మన దగ్గర ఉన్న దానికి డిఫరెన్స్ తెలియాలి.
లైక్ ఎలా ఉందంటే అసలు ప్యూర్ శారీస్ ఉన్నట్టుగానే ఉన్నాయండి, అంత బాగుంది క్వాలిటీ. ఎందుకంటే జరీ అందులో ఇది మంచిది వాడారు, చక్కగా దారాలు మంచివి వాడారు. సో చాలా బాగుందండి. ఇది కూడా ఎంత బాగుందో సార్, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
అండ్ వింటేజ్ కొంచెం డీప్ కలర్ చాట్ అడుగుతారు, సో వాళ్ళ కోసం కూడా మన దగ్గర ఉన్నాయి. కాపర్ జెరీలో ఉన్నాయి, ఇలా చిన్న బార్డర్స్ అడుగుతారు. సో ఇవన్నీ కూడా మనం స్పెసిఫిక్గా మన లూమ్స్ పైన చేయించాం. యూజువల్లీ పవర్ లూమ్ ఈ క్వాలిటీలో ఇన్ని డిజైన్స్ ఎవరు చెయ్యరు,
రావు, చెయ్యరు. ప్లస్ ఈ క్వాలిటీ రాదు, ఇంత మెత్తగా చక్కగా జరీ కూడా చాలా స్టాండర్డ్గా ఉన్నట్టుగా జరీ కూడా చాలా బాగుందండి.
రాదు.
ఇవైతే ప్రస్తుతం మన సబ్స్క్రైబర్లకి ఇచ్చే ఆఫర్ లెవెన్ ట్రిపుల్ నైన్కి టూ శారీస్. నెక్స్ట్ శారీస్ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీస్
సో ఇవి tissue saris.
Tissue
Tissue saris పైన జీరో సైజు సన్న mirror work with thread work embroidery. దాంట్లో ఒక టూ త్రీ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇవేమో ప్రింటెడ్ కాన్సెప్ట్, కొన్ని వచ్చేసి మనకి బెనారసీ స్టైల్ బార్డర్స్ ఉన్నాయి. సో బార్డర్స్లో ఎంబ్రాయిడరీ వచ్చినవి ఉన్నాయి. సో చాలామంది టిష్యూస్ అంటే స్టిఫ్ ఉంటాయేమో, కట్టుకుంటే ఇంకా లావుగా కనిపిస్తాం అనుకుంటారు.
కానీ మెత్తగా ఉంది,
సో ఈ టిష్యూస్ అన్ని సాఫ్ట్ టిష్యూస్.
చాలా బాగుందండి. క్లాత్ కూడా మనకి టిష్యూ కోట లాగా మెత్తగా ఉంది, చాలా బాగుంది. ఫ్యాన్సీ వెరైటీయే కానీ మెత్తటి క్లాత్.
ఎందుకంటే చాలామంది మా క్రౌడ్ ఫ్యాన్సీగా కొంచెం specially thirty five to forty five ఆ ఏజ్ గ్రూప్లో మాకు కొంచెం పట్టు లుక్ అలా ఉండాలి, కొంచెం ఫ్యాన్సీగా ఉండాలని అంటారు. వాళ్ళు స్టిఫ్ ఫ్యాబ్రిక్స్ అసలు మేనేజ్ చేయలేరు.
అవును, కట్టలేదు. అవును,
స్పెషల్లీ యూఎస్ క్లయింట్స్ ఎక్కువ అదే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసేది ప్రాబ్లం. సో ఇదంతా సాఫ్ట్ టిష్యూ, అసలు చూడండి ఎంత ఫ్లోయి మెటీరియల్.
చాలా బాగుంది, మెత్తగా ఉంది క్లాత్ కూడా
సో ఇవన్నీ టిష్యూస్ దాంట్లోనే డిఫరెంట్ వేరియేషన్స్.
ఉంది. సన్నగా మిర్రర్ వర్క్ వచ్చింది, మల్టీ కలర్లా వచ్చిందండి. చిన్న థ్రెడ్ బార్డర్. బ్లౌజ్ ఎలా వచ్చింది అమలు?
సో దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా చూడండి, మీకు మొత్తం ఇలా స్ట్రైప్స్ లాగా వచ్చేసింది, జరీ బార్డర్తో ఉంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇదే బ్లౌజ్కు మనం వెళ్ళిపోవచ్చు,
ఇదే బ్లౌజ్ చేయించుకోవచ్చు, దీంతోనే బుట్ట చేతులు అలా పెట్టించుకున్నా సరిపోయింది, ఇంకా వర్క్ అక్కర్లేదు దీనికి.
అక్కర్లేదు. అవునవును. ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి మనకి starting from three thousand eight hundred నుంచి ఫైవ్ ఫైవ్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఫైవ్ ఫైవ్ వరకు ఉన్నాయి. క్లాత్ బాగుందండి, టిష్యూలో మెత్తగా ఉంది క్లాత్.
అవును,
ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి. ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి three thousand
three thousand eight hundred నుంచి ఫైవ్ ఫైవ్ లోపల.
ఎయిట్ హండ్రెడ్ నుంచి ఫైవ్ చేంజ్ వరకు ఉన్నాయి.
యా, ఇదైతే ఫైవ్ థౌజండ్ అండి ఇలా ప్రింటెడ్ది.
ఫైవ్ థౌజండ్
వీటిలో మనకి ప్లెయిన్ మిర్రర్ వర్క్వి వేరేవి కూడా ఉన్నాయి. అండ్ కొన్ని ఇదిగోండి ఇలాంటి కలంకారీ డిజిటల్ ప్రింట్తో ఉన్నాయి.
ఇది బాగుంది.
కలంకారీ విత్ అవుట్లైన్ వర్క్ ఇలా వచ్చేసింది.
అవును, కొంచెం ఆరి వర్క్ లాగా లైట్గా వర్క్ చేసుకొచ్చారు. ఇది కూడా బాగుందండి.
అండ్ ఇవి కూడా మంచి మనకి టాజిల్స్తో వచ్చేస్తాయి. పళ్ళులో డిజిటల్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ అంతా కూడా ఇదిగోండి ఇలా మంచి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ బాగుంది, పటోలా బ్లౌజ్ లాగా వచ్చింది కదా,
పటోలా లాగా మల్టీ కలర్లో వచ్చేసింది.
చాలా బాగున్నాయండి ఇవి. మనం రెగ్యులర్గా చూసే టిష్యూ శారీస్ కాదు ఇవి. ఇవి మంచి క్వాలిటీతో ఉన్నవి, చాలా బాగున్నాయి.
మనం ఈ మిర్రర్ వర్క్ ఎక్కువ చూసేది మంగళగిరి పట్టూస్లో చూస్తాం.
ఎక్కువ చూస్తాం.
సో మంగళగిరి పట్టు ప్లెయిన్ బాడీ వచ్చేస్తుంది.
అవును
దానికి మళ్ళీ బ్లౌజ్కి వర్క్కి పెట్టాలి, ఆర్ఎల్ సింపుల్ అకేషన్స్కే వేసుకోగలగాలి.
అవును అవును,
ఇవైతే ఫ్యాన్సీగా కట్టించుకోవచ్చు,
చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి, చాలా కట్టుకున్నా కంఫర్ట్గా అనిపిస్తుంది చాలా.
చాలా కంఫర్టబుల్ ఉంటుంది. అండ్ అసలు ట్రాన్స్పరెంట్గా ఉండదు. ఈవెన్ పెద్దవాళ్ళు కట్టుకోవాలన్నా కూడా ఇవి చాలా decent quality.
Three thousand eight hundred నుంచి స్టార్ట్ అవుతే మీకు ఫైవ్ చేంజ్ వరకు కూడా ఉన్నాయి. ఏదైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇవన్నీ కలంకారీలో డిఫరెంట్ స్టైల్స్, మన గోల్డ్ కానీ.
స్టోర్ను ఒకవేళ మీరు విజిట్ చేయాలనుకున్నా కూడా దీప్తి గణేష్ లేబుల్ మనకి Banjara Hills, sorry Banjara Hills road number ఎంత వస్తుందమ్మా ఇది?
Road number two, Banjara Hills cream stone పక్క బిల్డింగ్ ఏమంది.
Road number two, క్రీమ్ స్టోన్ పక్క బిల్డింగ్. ఇంకా చెప్పాలంటే చెక్ పోస్ట్ నుంచి ఎన్టీఆర్ భవన్కి వెళ్తుంటే మిడిల్లో ఉంటుంది.
అవును.
ఇంకా బాగా గుర్తు చెప్పాలంటే మీకు కేబీఆర్ పార్క్కి ఎదురుగా వస్తుంది.
సో ఇవి ప్లెయిన్వి, all over sari plain and మంచి లావెండర్ కలరు.
ఇది కూడా బాగుంది. లావెండర్ కలర్ కొంచెం పిల్లలు కట్టుకుంటే చాలా బాగుంటుంది.
అవును. అండ్ ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ పళ్ళు,
పళ్ళు మంచి లావెండర్ కలరు, మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా కలంకారీ ప్రింట్లో ఉంది.
అవును,
సో వీటిల్లో చాలా మనకి సెమీ దొరుకుతాయి. బట్ ఒకటే గుర్తు ఏంటంటే చాలా స్టిఫ్ ఉంటుంది, జరీ బ్రిటిల్ ఉంటుంది.
అది వేరు. ఇది మీరు అనుకోవచ్చు ఇందులో సెమీ వస్తాయండి, అవి మనకి స్టిఫ్గా ఉంటాయి. మన షాపుల్లో కూడా చూస్తాను, నేను పెద్ద ఇంట్రెస్ట్ చూపించాను. కానీ ఇది మనం మెత్త టిష్యూ పట్టుకుంటాం కదా, ఎనిమిది వేల నుంచి పన్నెండు పదమూడు వేల్లో కొంటూ ఉంటాం. ఆ టిష్యూ పట్టు స్టైల్లోనే మెత్తగా ఉందండి క్లాత్. నాకే ఆశ్చర్యంగా అనిపించింది, చాలా బాగుంది, మెత్తగా ఉంది క్లాత్, ఎవరైనా హాయి కట్టచ్చు. చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
అండ్ కలర్స్ కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్లో.
ఇది చాలా బాగుంది. శారీ అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి చాలా బాగున్నాయి.
ఇవి వచ్చేసి మనకి ఇలాగా స్కాలపింగ్ వీవ్ బార్డర్స్తో వస్తుంది. ఇది ఒక కాన్సెప్ట్,
చీరంతా చిన్న మిర్రర్ వర్క్, బ్లౌజ్.
చిన్న మిర్రర్ వర్క్ బార్డర్స్ వచ్చేసి మనకి ఇలా స్కాలపింగ్ స్టైల్ బార్డర్ వస్తుంది.
అవును,
బ్లౌజ్ కూడా గోల్డ్లో వస్తుంది.
పై బార్డర్ కూడా థ్రెడ్ బార్డర్ ఇదంతా కూడా.
అవును. సో దాంట్లోనే ఇది ఇంకొక ఫ్యాన్సీ కలరు.
చాలా బాగున్నాయి శారీస్. క్లాత్ కూడా మెత్తగా. ఇప్పుడు ఈవినింగ్ ఏదైనా చిన్న చిన్న పార్టీస్ లాంటివి ఏమైనా ఫంక్షన్స్ లాంటి చిన్న చిన్న బర్త్డే పార్టీస్ అలా ఉన్నప్పుడు ఇలా కట్టుకోవచ్చు.
ఇది బెనారసీ స్టైల్ బార్డర్ చూడండి.
అచ్చా, ఇది పళ్ళు బార్డర్ మనకి బెనారసి మీనాకారి వీవింగ్ వచ్చింది. శారీ అంతా కూడా చిన్న చిన్న మిర్రర్ వర్క్.
ఇది కూడా బార్డర్ కలర్స్ బట్టి మనం మిర్రర్ వర్క్. దీంట్లో వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, ఇది గ్రీన్ షేడ్. ఇది కూడా మనకి మంచి బెస్ట్ సెల్లర్స్ అండి.
ఇది కూడా చాలా బాగుంది.
Complete digital print Banarasi borders ఉంది.
మిడిల్లో డిజిటల్ ప్రింట్ ప్లస్ బార్డర్ వచ్చి మళ్ళీ మనకి బెనారసి బార్డర్ స్టైల్లో వచ్చింది.
అవును, అండ్
త్రీ ఎయిట్ నుంచి ఫైవ్ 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 వరకు ఉన్నాయి.
ఫైవ్ ఫైవ్ వరకు ఉన్నాయి.
సో మీరు చూసుకుని మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టండి, వాళ్ళు ప్రైస్ చెప్తారు, మీరు శారీ బుక్ చేసుకోవచ్చు.
ఇది కొంచెం మనకి డిజైనర్ స్టైల్ ట్రై చేసాము, ఎంబ్రాయిడర్డ్ బార్డర్స్తో పాటు. ఇది పళ్ళు.
ఇంకా డిఫరెంట్గా ఉంది కదా ఇది, చాలా బాగుందండి ఇది.
సో ఇవన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ మీదే మనం చేయించాం, ఎందుకంటే డిజైన్ ఎంత బాగున్నా ఫ్యాబ్రిక్ కంఫర్ట్ లేకపోతే అస్సలు కట్టుకోలేము.
అవును అవును,
అండ్ ఇప్పుడు స్పెషల్లీ ఏంటంటే కంఫర్ట్ లేకపోతే అసలు ఎవరు వేసుకోవట్లేదు.
ఇది బాగుంది, మెత్తగా ఉంది, కంఫర్ట్గా ఉంది, కట్టచ్చు మనం. ప్యూర్ మన టిష్యూ ఆర్గంజా శారీస్ లాగా, లేదంటే ప్యూర్ టిష్యూ పట్టులాగా అలా ఉంది క్లాత్ ఇది.
ఇది మీరు స్టెప్స్ పెట్టుకోకపోయినా ఈజీ టు మేనేజ్.
క్లాత్ కూడా బాగుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వెళ్దామండి. ఇవన్నీ ఏంటంటే టిష్యూలో వస్తాయి. ఇవి మీకు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఫైవ్ ఫైవ్ వరకు ఉంటాయి.
అవునండి,
నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ శారీస్
ఇవి మనకి మంచి సమ్మర్ ఫ్రెండ్లీ శారీస్, కాటన్సే, ప్యూర్ కాటన్స్.
కాటన్స్.
మనకి మంగళగిరి కాటన్ స్టైల్ ఉంటుంది కదా, అదే మేము డిఫరెంట్ డిజైన్స్లో రెప్లికేట్ చేయించాం.
అవునవును. ఓ
ఉండటానికి ప్యూర్ కాటన్సే, బట్ మంగళగిరి లూమ్స్ కాదు ఇవి, బెంగాల్ లూమ్స్.
అచ్చా అచ్చా. ఆహా, బెంగాల్ లూమ్స్ మీద మనకి మంగళగిరి స్టైల్లో తీసుకొచ్చారు, డిఫరెంట్.
అవును, నో స్టార్చ్ కాటన్స్
కానీ ఎక్కడా కూడా లేవమ్మా మనకి, ఎక్కడ మార్కెట్లో కూడా లేవండి. క్లాత్ ఎంత బాగుంది అసలు, మెత్తగా. నేను ఫస్ట్ వస్తూనే ఈ శారీ చూసాను నాన్న, అమ్మాయి చాలా బాగున్నాయి అమ్మాయి చీరలని. ఇవి ఏంటి ఇంకా దీని స్పెషల్, మనం గంజేది అవసరం, అదే మన స్టార్చ్ అవసరం లేదు.
ఇవి, నో స్టార్చ్ కాటన్స్. చాలా మంది కాటన్స్ ఏంటంటే మెయింటెనెన్స్ చాలా కష్టం అంటారు.
ఓ అవునమ్మా.
సో మన దగ్గర ఒక set of no starch cottons Jamdani ఉన్నాయి, ఇలాంటివి నో స్టార్చ్ కాటన్స్ ఉన్నాయి.
ఓ
స్టార్చ్ అక్కర్లేదు మీకు, యాజ్ it is కట్టుకోవచ్చు. ఒంటికి చుట్టుకుపోతుందా అని చాలా మంది అనుకుంటారు, అస్సలు ఆ ప్రాబ్లం లేదు, మంచి డీసెంట్ లుక్ ఉంటాయి.
అచ్చా, ఎంత నుంచి ప్రైస్ ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి మనకి around two thousand eight hundred అండి. I think అన్ని డిజైన్స్ అంతే, two thousand five hundred, two thousand eight hundred.
చాలా తక్కువ ధరలో చాలా బాగున్నాయండి శారీస్. దీనికి ఏదైనా ఇట్లాంటి బ్లౌజ్ మనం చేసుకోగలిగితే, మ్యాచ్ చేసుకోగలిగితే.
సో మేము సమ్మర్ టైంలో చెప్పింది ఏంటంటే, మీరు ఇలా ఎలాగో zari checks, zari stripes concepts ఉన్నాయి, ఇలాంటి బ్లౌజెస్ మన దగ్గర బెస్ట్ సెల్లర్స్.
ఇలాంటి బ్లౌజ్ ఒకటి మీరు చేయించి పెట్టుకుంటే మీరు జార్జెట్స్తో కట్టుకోవచ్చు. అసలు multiple chiffons or else Mangalagiri, pure Mangalagiri పట్టూస్తో బాగుంటాయి. ఇప్పుడు ఈ కాటన్స్తో కూడా చూడండి ఎంత బాగున్నాయో.
ఒకటి ఇట్లాంటిది ఐడియా బాగుందండి. ఒకటి ఇట్లాంటిది మనం పెట్టుకుంటే చాలా సారీస్కి డిఫరెంట్గా మ్యాచింగ్గా వేసుకోవచ్చు.
మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు. సో ఇది చూడండి, ఇప్పుడు మనం ఈ పింక్ ఇది పేరప్ చేసాం.
అసలు లుక్కే మారిపోయింది కదా, ప్యూర్ చీర లుక్లోకి వచ్చేస్తుంది. ఎంత బాగుందో, కాటన్లోకి వస్తుంది.
ఇది ప్యూర్ హ్యాండ్లూమే కానీ కాటన్, బట్ కలర్స్ వలన మనకి మంచి, చాలా మంది ఇది పట్టునా అని అడుగుతారు కలర్స్ వలన.
అలా ఉంది, చాలా బాగుంది. గ్యాప్ బార్డరు, చిన్న బార్డరు. ఫస్ట్ అయితే క్లాత్ చాలా బాగుందండి. మనకి హ్యాండ్లూమ్ కాటన్ వచ్చి, కాకపోతే వీళ్ళు ఇట్లా తయారు చేయించారు. ఆ అమ్మాయి చెప్పినట్టు అట్లా ఏదైనా ఒక బ్లౌజ్ తీసుకుంటే చాలా శారీస్ మీదకి మనం మ్యాచ్ చేసుకోవచ్చు. మామూలుగా ఒక బ్లౌజ్ కావాలంటే ఎంత పడుతుంది ఇది?
ఈ blouse bit as it is eighteen hundred.
Eighteen hundred.
మనకి త్రీ బూటా వస్తుంది, బ్యాక్లో పెద్ద బూటా వస్తుంది, ఇలా స్లీవ్స్లో చిన్న బూటా వస్తుంది.
ఓ ఇవి బాగున్నాయండి. మనం సాధారణంగా గోల్డ్ కలర్లో శారీస్ చాలా ఉంటూ ఉంటాయి. బెనారసి కొంచెం గోల్డ్ వేస్తూ ఉంటాం, దానికంటే కూడా ఇది బాగుంటుంది కదా.
అవును,
సో అట్లా మీకు కావాలంటే ఇలా బ్లౌజ్ ఇది కూడా సెట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే శారీస్ తీసుకోవచ్చు.
వీటితో పాటు ఆల్రెడీ మనకు బ్లౌజ్ బిట్స్ వస్తాయి, బట్ ఇది ఒక ఆప్షన్ మనం సజెస్ట్ చేసేది.
ఇందులో వస్తాయి ఆప్షన్. కానీ చెప్పినట్టు ఐడియా కూడా బాగుందమ్మా. ఇది ఒకటి పెట్టుకుంటే చాలా చీరల మీద మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
అవును అవును.
ఎయిటీన్ హండ్రెడ్కి మీకు ఈ పైతని స్టైల్లో ఉన్న బ్లౌజులు వస్తాయి. మీకు డిజైన్ చూసుకుని కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఈ చీరలు కూడా క్లాత్ బాగున్నాయంటే కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి హాయిగా మీకు టూ ఫైవ్ టూ ఎయిట్ ఆ రేంజ్లోనే వచ్చేస్తాయి
అండ్ మీరు పట్టుకున్న బ్లౌజ్ కూడా మీ శారీలో ఉన్న చాక్లెట్ కలర్తో చాలా బాగా సెట్ అయింది, జరీ యాంటిక్ది.
కదా. ఎంత బాగుందో, నా బ్లౌజ్ కంటే కూడా ఈ బ్లౌజ్ బాగుంది. నిజం, ఐడియా బాగుంది.
అంటే సెల్ఫ్ ఆప్షన్ ఒకటి ఎప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మీ శారీతో పాటు వచ్చింది, ఇది కొంచెం హైలైట్ చేయాలన్నా చాలా మంది ఎంబ్రాయిడరీకి మేము ఎయిట్ థౌసండ్ అలా వద్దు, మాకు గ్రాండ్ లుక్ కావాలి అంటే ఈ బ్లౌజెస్ చాలా బాగుంటాయి.
ఇలా వెళ్ళొచ్చండి. ఇది చాలా బాగుంది బ్లౌజ్. ఇవి మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఉన్నాయి. మీరు స్టోర్కి వచ్చినా కూడా గుర్తు పెట్టుకోండి, చాలా బాగుంది. వీళ్ళ దగ్గర కలెక్షన్ వీళ్ళు తయారు చేయించారు కాబట్టి ఎక్కువ దొరుకుతాయి. ఎంత బాగున్నాయో అసలు బ్లా బ్లౌజులు ఇవి అయితే.
స్టిచ్డ్
మీకు ఇందులో కావాలి అని అనుకుంటే మీరు ఇక్కడే స్టిచ్ చేయించుకోవచ్చు, లేకపోతే రెడీమేడ్ దొరుకుతుంది, లేదంటే పీస్ కూడా తీసుకోవచ్చు.
అన్స్టిచ్ పీసెస్ కూడా తీసుకోవచ్చండి
తీసుకోవచ్చు. ఇప్పుడు దూరంగా ఉన్న పిల్లలకి బాగా ఇది ఉపయోగపడుతుంది.
చాలా. అంటే పట్టు శారీకి
ఇలాంటివి బ్లౌజు. ఆ తర్వాత వీళ్ళ దగ్గర బాగా నాకు నచ్చింది ఏంటంటే బెనారస్ బ్లౌజ్ లాస్ట్ టైం చూపించాం, మొత్తం ఫ్లోరల్ తోటి ఉన్నది. అదొక సెలబ్రిటీ మాత్రమే కట్టారు, ఇంకెక్కడ మనకు దొరకట్లేదు, చెప్పన్నా చెప్పట్లేదు. సో మనకి <laughs> ఇక్కడ ఉన్నాయండి, దీప్తి గణేష్ లేబుల్లో ఉన్నాయి. బా బ్లౌజ్ బాగుంది కదా
ఇది కూడా ఇలాంటి బ్లౌజ్ బిట్, దీంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇదేంటంటే స్టిచ్ చేయించుకుంటే ఇంత మంచి ఫినిష్ ఉంటుంది.
కదా, చాలా బాగుంది. చాలా శారీస్ కూడా మ్యాచ్ అవుతుంది.
అవును, మేము లైట్గా చిన్న బార్డర్స్ స్కాలప్ లేస్ పెట్టి చేయించాము.
ఇట్లా మొత్తం
ఇది ఇదే బ్లౌజ్ బిట్, ఇది పేస్టల్ కలరు, ఇదేమో మనకి డార్క్ షేడ్.
ఓ చాలా బాగున్నాయండి ఇవి. ఇవి ఎక్కడా మనకి మార్కెట్లో అట్లా లేవు. ఇవి మాత్రం చాలా బాగున్నాయి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకటైనా కూడా కొరియర్ చేస్తారుగా,
ఒకటైనా కొరియర్ చేస్తాం, బట్ ఇది మా క్లయింట్స్ ఒక్కొక్కళ్ళు సిక్స్ పీసెస్ సెవెన్ పీసెస్ చాలా తీసుకుంటారు.
ఉండవు. అందుకోసమని ఏంటంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకున్నా కూడా దేనితోటైనా చీరతో మ్యాచ్ చేసి పెట్టుకోండి, లేదంటే స్టోర్కి వస్తే ఫస్ట్ ఇవి తీసుకోండి. వీటితో పాటు బెనారసీ బ్లౌజులు చాలా బాగున్నాయి, మొత్తం ఫ్లోరల్ తోటి వచ్చి చాలా బాగున్నాయి. అవి కూడా ఇక్కడే ఉన్నాయి. నెక్స్ట్ దానికి వెళ్దాం. మీ అందరికీ బాగా ఇష్టమైన ఇటాలియన్ క్రేప్ క్రేప్ శారీస్ అండి. ఎంత బాగున్నాయి డిజైన్స్. నేను ఎక్కడ వీడియో పెట్టినా కూడా అసలు హాట్ కేక్ అనమాట. సాధారణంగా దొరకట్లేదు, సాధారణంగా దొరకట్లేదు. ఇష్టం ఉన్నవాళ్ళు అంటే వీటి మీద ఒక ఇష్టం ఉన్నవాళ్ళు మాత్రమే తీసుకొస్తున్నారు. మనకి దీప్తి గణేష్ లేబుల్లో ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఈ శారీస్ గురించి మాట్లాడుకుందాం.
ఈ శారీస్లో ఒక స్పెషాలిటీ ఉంది. మీరు అన్నది ఇటాలియన్ క్రేప్ ప్యూర్ది చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
అవును.
మన దగ్గర దొరికే సిల్క్ ఫ్యాబ్రిక్లో ఇంకొక చిన్న స్టోరీ ఉంది, ప్లాంట్ బేస్డ్ ఫ్యాబ్రిక్. సో అది మా తాతయ్య గారి ప్రాజెక్ట్.
ఓహోహో.
ఆయన వీ ఆయన చాలా లూమ్స్ రన్ చేశారు. ఇప్పటికీ మంగళగిరిలో కాండ్రు సాంబశివరావు గారు అంటే అందరూ షాప్స్ ఉన్న వాళ్ళందరూ గుర్తుపడతారు.
ఓహో.
మంగళగిరి వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే డెఫినెట్గా తాతయ్య గారి పేరు వాళ్ళది. ఎందుకంటే కేఆర్ హ్యాండ్లూమ్స్ అని థర్టీ ఫైవ్ నుంచి ఎయిటీ సిక్స్ వరకు రన్ చేశారు. సో ఆయన ఏంటంటే నార్మల్ మనకి సిల్క్ బేస్ అంటే కక్కూన్స్ దాని నుంచి తీసేది.
అవును.
ఇది ప్లాంట్ బేస్ది ఒక టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ చేసాం మనం ఎక్స్పోర్టింగ్కి. ఫస్ట్లో మనం చేసింది ఏంటంటే ఎక్స్పోర్టింగ్ యూఎస్ వాళ్ళకి షర్ట్స్, ఫార్మల్స్, చెక్స్, స్ట్రైప్స్ మాత్రమే చేసాం, ఫ్యాబ్రిక్ చేసేవాళ్ళం.
ఫ్యాబ్రిక్ వెళ్ళిపోతూ ఉండేది.
సో అదే కాన్సెప్ట్, ప్రొడక్షన్ కాన్సెప్ట్ సేమే. దానిపైన నాది శారీ స్టోర్ కొంచెం శారీస్లో ఏమైనా చేయాలని సేమ్ అదే ఫ్యాబ్రిక్ మనం ఏవైతే మంచి కాంటెంపరీ ప్రింట్స్ ఉంటాయో అవి డెవలప్ చేసాం. సో అది చాలా మందికి తెలియని ఒక చిన్న విషయం, మీ ఛానల్లో షేర్ చేస్తున్నాం. మీ సబ్స్క్రైబర్స్కి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు డెఫినెట్గా క్వాలిటీ అండ్ శారీ వెనకాల ఉన్న స్టోరీ మీ వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
Thank you, thank you. <chuckles> ఇష్టపడతారు. అవును.
సో అది స్టోరీ. రెగ్యులర్ ప్రింటెడ్ ఫ్యాబ్రిక్స్ కంటే మన ఫ్యాబ్రిక్స్లో ఉన్న స్టోరీ అది. Fabric different fabric,
ఓ, ఇప్పుడు ఇది మీ ఓన్ ప్రొడక్ట్ ఇది.
own production.
Oh
So దానిపైన మనం ప్రింట్స్ చేయించాం. ప్రింట్స్ కూడా మీరు చూడండి మొత్తం మనకి Cloth, yeah.
అచ్చా, మీరు క్లాత్ తేడా ఉంది కదా. నేను రెగ్యులర్గా చూసే క్రేప్లు ఇటాలియన్ క్రేప్కి దీనికి చాలా డిఫరెంట్ ఉందండి ఇది.
సో ప్రింట్స్ మనం ఇప్పుడు ఫ్యాషన్లో మనకి అందరూ ఆడవాళ్ళకి కావాల్సిన కొంచెం అబ్స్ట్రాక్ట్ ప్రింట్స్ అని అలా కావాలి. ప్రింట్స్ దాంట్లోనే మనం యూనిక్గా కూడా ట్రై చేసాము.
అవును,
బట్ ఫ్యాబ్రిక్ అంటే దీన్ని అహింసా సిల్క్ అని కూడా అంటారు.
అహింసా సిల్క్
నార్మల్లీ కకూన్స్ అంటే మనం అది హాట్ వాటర్లో వేసి అది చనిపోయిన తర్వాత మనం చేయటం, అది ప్రాసెస్.
కదా చేస్తాం. అవును.
అది మన పట్టు శారీస్.
దీనికి ఏం వాడతారు?
దీనికి ఇది ప్లాంట్ బేస్డ్, దీని నుంచి చేస్తాం, ప్లాంట్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తాం.
ప్లాంట్ నుంచి తీసుకుంటారు. ఓ,
సో దీనికి అప్పుడు మేము ప్రొడక్షన్ స్టార్ట్ మేము పెట్టిన పేరు అహింసా సిల్క్.
అహింసా సిల్క్ అండి. <laughs> బాగుంది.
సో
ఇది మన ఛానల్ ద్వారా మరొక కొత్త ప్రోడక్ట్ని నేను మీ అందరికీ చూపించగలగడం నాకు కూడా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే నేను వీవర్స్ పక్షాన ఉంటాను. వీవర్స్ ఏ కొత్త తయారు చేసినా చూపించడానికి ఎంత దూరమైనా వెళ్తూ ఉంటా. అలాంటిది వీళ్ళ నుంచి మనకు ఒక కొత్త ప్రోడక్ట్, ఇది అహింసా సిల్క్. అంటే మీరు చూస్తున్న ఇటాలియన్ క్రేప్లు అలాంటిది కాదు. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉంటాయి.
ఎంత బాగున్నాయంటే ఒకటే మాట అండి, ఇంకేమీ లేదు. ఈ చీర కట్టుకుని మీకు ఆల్రెడీ మీ అందరికీ క్రేప్లు అవి కట్టుకునే అలవాటు ఉంది కదా, ఒకసారి ఈ ఫ్యాబ్రిక్ కూడా ట్రై చేయండి. ఎంత బాగుందంటే క్లాత్ కూడా ఇప్పుడు అమ్మాయి చెప్తున్నట్టు ముట్టుకుంటే చాలా బాగుంది క్లాత్. బో డిజైన్స్ బాగున్నాయి, దేనికదే డిజైన్స్.
ప్రింట్స్ అన్నీ డిఫరెంట్ ప్రింట్సేనండి. వీటిలో మనకి కొన్ని డబల్ టెక్స్చర్ ఫ్యాబ్రిక్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అదేంటంటే ఒకవైపు వెల్వెటీ టెక్స్చర్ ఉంటుంది, మనకు బయట కనిపించే వైపు. మనది ఏదైతే బాడీ వైపు ఉంటుందో మనకి pure viscose georgette soft material ఎలా ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ, దానికోసం అది చేయించాం.
ఓ
ఇప్పుడు ఓన్లీ వెల్వెట్ సాటిన్స్ వేసుకుంటే
ఇప్పుడు ఇవన్నీ కూడా ప్లాంట్ బేస్డ్గా తీసుకుని దారాలు అట్లా తయారు చేసుకుంటూ రావడం ఈ చీరలు
ఇవన్నీ ఈ స్పెసిఫిక్ కలెక్షన్ అయితే complete plant based.
First time మనం చూడడం. ఎంత బాగుందండి, కడితే అసలు వేసుకుంటే కూడా అంతే ఫీల్ అవుతాం, మెత్తగా ఫ్యాబ్రిక్. అసలు దీనికి చాలామంది మన వాళ్ళు లవర్స్ ఉన్నారు. ఇక మీరు ఎలా అంటే అలా మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఫైవ్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి సెవెన్ థౌజండ్ చేంజ్ వరకు ఉంటాయి.
Seven nine
ఇవి కొంతమందికి జర్నీస్కి బాగా అలవాటు, కొంతమంది డైలీ వేర్ కడుతూ ఉంటారు, కొంతమంది పార్టీస్కి వాటికి చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగా మంచిగా బ్లౌజ్ రెడీ చేసుకుని కడుతూ ఉంటారు. అసలు ఇవి ఎక్కడ చేసినా అంటే ఇప్పుడు మీది ఇది ఓన్ కాబట్టి ఇంకా ఇది వేరు. మనం మామూలుగా క్రేప్లు ఎక్కడ చూపించినా కూడా లవర్స్ భలే ఎక్కడున్నారు విచిత్రంగా అన్నట్టుగా వస్తూ ఉంటారు మా వాళ్ళు.
అవును. అండ్ ఆల్సో ఇవి చాలా మంది మీరు చూస్తే ప్రింటెడ్ శారీస్ బాలీవుడ్ సెలబ్స్ కట్టుకుంటూ ఉంటారు. అది ఎందుకు అంటే మంచి డ్రేప్ వస్తుంది, ఎంత సన్నగా పొడుగ్గా కనిపిస్తారంటే బ్లౌజ్ కూడా వర్క్ అక్కర్లే, ఏం అక్కర్లేదు, జస్ట్ ప్లెయిన్ బ్లాక్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగా సెట్ అవుతాయి వీటన్నిటితో.
కనిపిస్తాం. అవును, ఫస్ట్ క్లాత్ అండి, మెటీరియల్ చాలా చాలా బాగుంది. మెటీరియల్
మెటీరియల్ వల్లనే మనకి ఫిఫ్టీ పర్సెంట్ లుక్ వచ్చేస్తుంది.
లుక్ వచ్చేస్తుంది.
అంటే కట్టుకున్నప్పుడు ఆ కంఫర్ట్ కానీ.
అవును, ఇవి స్టోర్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయండి. మీకు కావాలనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ మంచి మంచి ప్రింట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇది ఆ డబల్ టెక్స్చర్ ఫ్యాబ్రిక్, ఇది ఒకసారి మీరు ఫీల్ అవ్వండి, మీకు తెలుస్తుంది.
అవును, మనం ఫస్ట్ వేశారు, మనం పైన మామూలు వేసడంతో ఇది మిస్ అయ్యాం.
సో ఇది చూడండి, మీకు పై వైపు వచ్చేసి సాటిన్ ఫినిష్ ఉంది, రివర్స్ సైడ్ చూడండి.
అవును, తెలుస్తుంది.
మంచి స్కిన్ ఫ్రెండ్లీ అండ్ యూజువల్లీ జారిపోతూ ఉంటాయి. సో మీకు ఆ ప్రాబ్లం దీంతో ఉండదు. ఇవి సెవెన్ థౌజండ్ నైన్ hundred.
ఇవి సెవెన్ థౌజండ్. ఇవైతే మనకి ఫైవ్ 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 నుంచి ఫైవ్ సిక్స్ ఆ లోపల వస్తాయండి ఇవన్నీ కూడా.
అవి ఫైవ్ ఫైవ్ కొన్ని ఉన్నాయి, సిక్స్ ఫైవ్ కొన్ని ఉన్నాయి.
ఇది మాత్రం ఏంటంటే ఇంకొంచెం నెక్స్ట్ క్వాలిటీలోకి వెళ్తే ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే మన దీ దీప్తి చెప్పినట్టు రెండు రకాల ఫ్యాబ్రిక్ ఫీల్ ఇస్తుంది ఇది.
డబల్ టెక్స్చర్. అవును, అండ్ ప్రింట్స్ కూడా అన్ని యూనిక్ ప్రింట్స్ అండి మనకున్నవన్నీ. రెగ్యులర్గా ఏంటంటే ఓన్లీ బూటా స్టైల్లో అలా ఉంటాయి, అవి వర్క్ వేర్కి బాగుంటాయి.
అవును,
ఇవి కొంచెం మనకి బాలీవుడ్ రెప్లికాస్ ఆ కైండ్ ఆఫ్ స్టైల్స్ ఇవి, Abstract prints.
అట్లా. అవును,
సో ఈ పార్టీ వేర్కి కూడా చాలామంది కట్టుకుంటూ ఉంటారు, బ్లాక్ సీక్వెన్స్ బ్లౌజ్తో కానీ ఆ కైండ్ ఆఫ్ స్టైల్స్తో. అండ్ అన్ని మంచి త్రీ డీ ఎఫెక్ట్ ఉన్న ప్రింట్స్ ఉంటాయి మనకి.
అసలు డిజైన్స్ బాగున్నాయండి. కలర్స్ కూడా అన్నీ కొత్త కొత్తగా, మనం రెగ్యులర్గా వాడిన కలర్స్ ఏం కాదు, అన్నీ కొత్త కొత్తగా. ఇది ఎంత బాగుందో. స్టోర్కి వస్తే మీరు ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. ఒకవేళ కుదరని వారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు. వా, ఎంత బాగుంది కలర్. మర్చిపోయాను ఇవి కట్టడం. ఈ చీర చూసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి కట్టాలని ఉంది.
అది పళ్ళు పార్ట్, మనకి కుచ్చిళ్ళ పార్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంది.
చాలా బాగుంది శారీ కదా, ఇలా వచ్చింది డిజైన్ అంతా కూడా. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్, ఎంత బాగుందో శారీ. కలర్ కూడా చాలా బాగుంది. కొన్నిసార్లు అంటూ ఉంటాను కదండి, చీరలు మాట్లాడతాయి, నా దగ్గర మాట్లాడడానికి ఏం లేవని. అలా ఉంది ఇప్పుడు ఈ శారీస్ చూస్తుంటే.
ఇవన్నీ కూడా ఏంటంటే డిజైనర్ కాన్సెప్ట్స్, టూ ఎక్స్పెన్సివ్ కాదు, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అఫోర్డబుల్ price.
బడ్జెట్ అవును,
ఈ క్వాలిటీకి డెఫినెట్గా అఫోర్డబుల్ ప్రైస్.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఫైవ్ ఫైవ్ ఉన్నాయి, సెవెన్ ఫైవ్ ఉన్నాయి, అలా రెండు రకాలు ఉన్నాయి. మీరు చక్కగా ఫ్యాబ్రిక్ చూసి కావాలంటే ఇక్కడికి వచ్చి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
కొన్ని వచ్చేసి ఇలాగా హ్యాండ్ పెయింటెడా అన్నట్టు ఉంటాయి, కంప్లీట్ డిజిటల్ ప్రింటెడే. ఇది కూడా చూడండి, ఇది మళ్ళీ ఫ్లోరల్ అండ్ శారీలో చూడండి ఇలా.
అసలు ఎంత బాగుంది డిజైన్ కదా. మంచి పార్టీ వేర్కి వెళ్ళిపోవచ్చు. అంటే మనం ఒక చిన్న పార్టీకి మంచిగా బ్లౌజ్ డిజైన్ చేసుకుని వేసుకుని వెళ్ళిపోవచ్చు.
చాలా మంది కొంచెం లైట్ వెయిట్లో కంఫర్టబుల్గా కావాలి అంటే ఈ పార్టీ వేర్కి చాలా యూస్ చేస్తున్నారు.
అలా కావాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చండి. Deepthi Ganesh label మనకి జూబ్లీ హిల్స్లో ఉంది. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచి టీడీపీ భవన్ వైపు పెడుతుంటే కనిపిస్తుంది చాలండి. మనకు చక్కగా మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. కలెక్షన్ అయితే నేను లా లాస్ట్ టైం మీకు స్టోర్లో ఉన్నవన్నీ కూడా చూపించాను. సో మీరు ఏదైనా ఒక స్పెషల్ అకేషన్ అనుకున్నప్పుడు ఒక డిజైనర్ బ్లౌజ్ కావాలి, లేకపోతే డిజైనర్ శారీ కావాలనుకుంటే మీరు హాయిగా దీప్తి గణేష్కి వచ్చేసేయచ్చు. దీప్తి గణేష్ లేబుల్లో ఏంటంటే బడ్జెట్ రేంజ్ నుంచి ఇప్పుడు నేను ఈ వీడియో చూపించాను కదా, ఎంత చక్కటి బడ్జెట్ అండి. అంటే మనకు అనుకూలం రెండు వేల ఎనిమిది వందల్లో కూడా అవి ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగున్నాయి. బ్లౌజులు ముఖ్యంగా పైతని బ్లౌజులు కూడా చాలా బాగున్నాయండి, ఎయిటీన్ హండ్రెడ్. నెక్స్ట్ నేను మీ రెస్పాన్స్ని బట్టి నెక్స్ట్ ఇంకా ఏం కావాలనేది చెప్తే నేను తప్పకుండా నేను తనకు చెప్తాను, మీకు వీడియో ద్వారా చూపిస్తాను. Thank you so much అందరికీ కూడా, thank you so much.
డెఫినెట్గా thank you అండి.